హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ latest news, బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే వికలాంగులకు ఆరు వేల పెన్షన్లకు సంబంధించి కొత్త సదరం సర్టిఫికేట్లు అయితే మన ప్రభుత్వం జారీ చేసిందనమాట. సో సో దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు వెంటనే చూసేయచ్చు. అలాగే వీడియోకి చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి ఉపయోగపడుతుందన్నమాట. సో లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో డీటెయిల్స్ చూస్తే కనుక గత జనవరి నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో, వికలాంగుల పెన్షన్స్, ఐదు రకాల డిసేబుల్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా వెరిఫికేషన్ అయితే చేశారనమాట. సో చాలా మందికి నోటీసులు అయితే ఇచ్చారు, అటెండ్ అయ్యారు. ఎవరైతే అటెండ్ అవ్వలేదో వాళ్లకు ఆగస్ట్ ఫస్ట్న సో not attended reassessment అని చెప్పేసి పెన్షన్ అయితే తాత్కాలికంగా వాళ్ళకు నిలిపివేయడం అయితే జరిగిందనమాట. సో ఎవరైతే నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా రీఅసెస్మెంట్కి అటెండ్ కాలేదో అటువంటి వాళ్లకు పెన్షన్స్ అనేవి నిలిపివేశారనమాట. సో వాళ్ళకు ఇవ్వలేదు పెన్షన్స్. అదేవిధంగా రీఅసెస్మెంట్ అటెండ్ అయిన వారికి కొత్త సదరం సర్టిఫికేట్ పర్సంటేజ్ పెరిగినా తగ్గినా కొత్త సదరం సర్టిఫికేట్ అనేది ఇస్తున్నారనమాట. సో సో దీన్ని డిఏ లాగిన్లో ఎనేబుల్ అయితే చేశారనమాట. మీ యొక్క సదరం ఐడితో మీరు హాస్పిటల్స్కి వెళ్ళి చెక్ చేసుకున్న తర్వాత మీ యొక్క పర్సంటేజ్ పెరిగినా తగ్గినా ఏదైతే రీఅసెస్మెంట్ సదరం సర్టిఫికేట్ అనే ఆప్షన్తో గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే ఇష్యూ చేస్తున్నారనమాట. సో ఇస్తున్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తానమాట. సో ఫస్ట్ వన్ ఏంటంటే సదరం రీఅసెస్మెంట్ సర్టిఫికేట్, వికలాంగుల పింఛన్ పునః పరిశీలన నోటీస్ అనమాట. సో ఎవరైతే పింఛన్దారులు పింఛన్దారులకు సంబంధించి తాజా అధికారిక సమాచారం, ఎవరైతే సదరం సర్టిఫికేట్ రీఅసెస్మెంట్కి వెళ్ళారో జనవరి నుండి అక్టోబర్ వరకు అయితే ఉంది ఇంకా. సో ఇది నోటీస్ అయితే ఇవ్వలేదన్నమాట. సో ఎవరైతే రీఅసెస్మెంట్కి అటెండ్ అయ్యారో వారికి పర్సంటేజ్ అనేది పెరిగినా తగ్గిన సదరం సర్టిఫికేట్ అనేది ఇస్తున్నారనమాట. సో ఈ యొక్క సదరం సర్టిఫికేట్లు డౌన్లోడ్ల విధానం, అలాగే వికలాంగుల పింఛన్ పునః పరిశీలన నోటీసులన్నీ కూడా రూల్స్ అనేవి ఒకే చోట అనమాట. అలాగే సెకండ్ వన్ వచ్చేసి సదరం రీఅసెస్మెంట్. సో వీటి ముఖ్యాంశాలు కనుక చూసుకున్నట్టయితే గతంలో పింఛన్ పునః పరిశీలనకు హాజరైన వారికి మాత్రమే కొత్త సదరం సర్టిఫికేట్లు కార్డులు అయితే విడుదల చేస్తున్నారు. సో ఇస్తున్నారనమాట. అంటే గతంలో ఎవరైతే నోటీసులు ఇచ్చారో వాళ్లకు పర్టికులర్ టైంకి అటెండ్ అవ్వండి అని, సో గవర్నమెంట్ హాస్పిటల్కి కావచ్చు, డిస్టిక్ హాస్పిటల్కి కావచ్చు, అలాగే ఏరియా హాస్పిటల్కి కావచ్చు, ఏ హాస్పిటల్లో ఇచ్చినా మీరు అటెండ్ అయ్యారంటే డాక్టర్ సదరం పోర్టల్లో మీ యొక్క పర్సంటేజ్ని పెరిగినా తగ్గిన వికలాంగుల తత్వ పర్సంటేజ్ని నమోదైతే చేస్తారనమాట. అలా నమోదు చేసిన తర్వాత వాటికి సంబంధించి సర్టిఫికేట్లు అయితే వాటికి సంబంధించిన సర్టిఫికేట్ ఇప్పుడు ఆప్షన్ అనేది ఎనేబుల్ చేశారు. సో ఇస్తారనమాట అదొచ్చేసి.
సో ఈ యొక్క సర్టిఫికేట్ని మీరు ఉచితంగా అయితే ప్రజలు ఉచితంగా తమ గ్రామ వార్డు సచివాలయంలో అయితే పొందొచ్చు అనమాట. సో మీరు ఎటువంటి మనీ అయితే దీనికి డబ్బులు అయితే పే చేయాల్సిన అవసరం లేదు. థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఇలా అడిగినా సరే మీరు ఇవ్వకుండా సో మీరు ఫ్రీగా అయితే ఈ యొక్క సర్టిఫికేట్ని అయితే మీరు పొందొచ్చు అనమాట. ఇతరుల ద్వారా కాకుండా స్వయంగా మీరు సంబంధిత సచివాలయ అధికారుల వద్ద మాత్రమే పొందాల్సి ఉంటుంది. సో మీ సేవలో కాదండి, సో గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి మీరు ఈ యొక్క సర్టిఫికేట్ని అయితే మీరు పొందాల్సి ఉంటుందన్నమాట. అలాగే గ్రామ డౌన్లోడ్ విధానం ఎలా ఉంటుందంటే గ్రామ సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ అధికారి లేదా వార్డు సచివాలయంలో డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ అధికారి, అలాగే ఏపీ సేవ పోర్టల్ లాగిన్లో కొత్త సదరం సర్టిఫికేట్ డౌన్లోడ్ ఆప్షన్ అనేది అందుబాటులో ఉంది. సో అక్కడ వచ్చేసి మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. గ్రామ సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ అధికారి ద్వారా లేదంటే వార్డు సచివాలయంలో డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ అధికారి ద్వారా మీరు డౌన్లోడ్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఒకేసారి ఈ యొక్క డౌన్లోడ్ అనేది అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మీరు అన్ని వివరాలన్నీ సరి చూసుకొని ఒక్కసారి మాత్రమే డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో జాగ్రత్తగా డౌన్లోడ్ అయితే చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి వికలాంగుల పెన్షన్ను పునఃపరిశీలన నోటీస్ ఇచ్చినా హాజరు కాకపోతే, సో ప్రభుత్వం నుండి నోటీస్ వచ్చినా సరే ఈ యొక్క వికలాంగుల పింఛన్దారులు సో నోటీస్ ఇచ్చినా సరే మీరు రీఅసెస్మెంట్కు హాజరు కాకపోతే పింఛన్దారునికి అందజేసిన అక్నాలెడ్జ్మెంట్ తీసుకున్న తర్వాత వారు సూచించిన ఆసుపత్రిలో హాజరు కాకపోతే నోటీస్ తేదీ నుంచి రెండు రోజుల తర్వాత అది ఇచ్చిన మీకు ఇచ్చిన నోటీస్ అనేది ఆటోమేటిక్గా రద్దు అవుతుందన్నమాట. సో మీకు ఇచ్చిన రెండు రోజుల తర్వాత అది ఆటోమేటిక్గా రద్దు అయిపోతుంది. తర్వాత నోటీస్ సెకండ్ నోటీస్ అనేది జారీ చేస్తారనమాట. సెకండ్ నోటీస్ జారీ చేయమని సో నోటీసులు అయితే ఉన్నాయి. ఎంపీడీఓ ఎంసీ గారి ఎస్ఎస్పి లాగిన్లో డేటా అనేది అందుబాటులోకి వస్తుంది. సో తర్వాత వికలాంగుల పింఛన్ను పునః పరిశీలన నోటీస్ ఇవ్వకపోతే, సో అధికారులు వికలాంగుల పింఛన్దారులకు ఆ యొక్క నోటీస్ ఇవ్వకపోతే, వాళ్ళ దగ్గరే ఉంచుకుని ఆ యొక్క నోటీస్ ఇవ్వకపోతే, పింఛన్దారునికి నోటీస్ అందించకపోతే నోటీస్ తేదీ నుంచి రెండు రోజుల తర్వాత అది రద్దవుతుంది. తర్వాత కొత్త నోటీస్ అనేది మళ్ళీ జారీ చేస్తారనమాట. ఎంపీడీఓ ఎంసీ గారి ఎస్ఎస్పి లాగిన్లో డేటా అనేది అందుబాటులోకి ఉంటుంది. తర్వాత సదరన్ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసే సమయంలో జాగ్రత్త అయితే వహి వహించాల్సి ఉంటుంది. ఒకేసారి మాత్రమే డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో మీ యొక్క సదరం ఐడి అన్నీ ఒకసారి చెక్ చేసుకుని ముందుగా అన్నీ సరిచూసుకుని మీరు డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఒకసారి మాత్రమే అవకాశం కాబట్టి. వికలాంగుల పింఛన్ పునః పరిశీలన కోసం వచ్చిన నోటీసులు అందుకున్న వెంటనే సూచించిన ఆసుపత్రిలో హాజరు కావాలి. సో మీకు దీని గురించి ఎటువంటి డౌట్లు ఉన్నా సరే, సందేహాలు ఉన్నా సరే మీరు మీరు వచ్చేసి గ్రామ వార్డు సచివాలయంలోని అధికారులను అయితే మీరు సంప్రదించాల్సి ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. So thanks for watching.